కన్యా రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం మార్పు తెచ్చేటువంటి సంవత్సరం తెలియజేస్తున్నాను. చిలకమర్తి పంచాంగరీత్యా మనం చూసినట్లయితే కన్యారాశి వారికి ఈ సంవత్సరం గోచారపరంగా భాగ్యస్థానంలోకి బృహస్పతి మారడం, ఆరో స్థానంలో శని అనుకూలంగా సంచరించడం, ఇక జన్మకేతు కళత్తర రాహు ప్రభావం చేత కన్యారాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం విశేషించి మార్పు తెచ్చేటువంటి సంవత్సరం. గత సంవత్సరంగా ఏవైతే ఇబ్బందులు మీరు ఎదుర్కొన్నారో ఆ ఇబ్బందుల్ని తొలగించుకుని దూరం పెట్టుకుని మీరు విశేషంగా పాజిటివ్ మైండ్తో, అంటే దృ మంచి దృక్పథంతో మీరు ముందుకు వెళ్ళి విజయాల్ని పొందేటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చూడాలి. అయితే కన్యా రాశి వారికి జన్మకేతువు ప్రభావం, కళత్తర రాహు ప్రభావం చేత కుటుంబ సమస్యలు, పని ఒత్తిళ్ళు, కొన్ని వేదనలు ఇబ్బంది పెట్టేటువంటి స్థితి గోచరిస్తుంది. అలాగే కన్యారాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి, అలాగే కన్యారాశికి సంబంధించినటువంటి ఇతర వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి ఎలాంటి ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం ధనలాభం, వస్తులాభం వంటివి కలుగుతాయి. కన్యారాశి వారు ఈ సంవత్సరం కొంత భోగం కోసం, ఆనందం కోసం ధనాన్ని ఖర్చు చేసేటువంటి స్థితి గోచరిస్తుంది. వారు కొన్ని సుఖ సౌఖ్యాల కోసం, ఆనందం కోసం కొంత ధనాన్ని అధికంగా ఖర్చు చేసేటువంటి స్థితి కనబడుతోంది. భాగ్యంలో గురుడు అనుకూలంగా ఉండడం చేత మీరు చేసేటువంటి ఆధ్యాత్మిక భక్తికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, దైవ ప్రార్థనలు లేదా దా దానికి సంబంధించినటువంటి తీర్థక్షేత్రాల యాత్రలు వంటివి కూడా శుభ ఫలితాలను ఇస్తాయని తెలియజేస్తున్నాను. కన్యా రాశి వారికి గత సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం విశేషమైన అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయని తెలియజేస్తూ, కన్యా రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందాలి అనుకుంటే గురు దక్షిణామూర్తిని పూజించడం, శనివారం రోజు రాహుకాల సమయంలో దుర్గాదేవిని, సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించడం, అలాగే విఘ్నేశ్వరుణ్ణి విశేషంగా పూజించడం చేత మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.